హాయ్ ఫ్రెండ్స్, ఏ రంగు కార్లు ఎక్కువ ప్రమాదాలకి కారణమవుతున్నాయో తెలుసుకుందామా? అరవై శాతం ఎరుపు రంగు కార్లు ప్రమాదాలకు గురవుతున్నాయని ఒక అధ్యయనం తెలిపింది. ఆ సర్వే ప్రకారం యాభై తొమ్మిది శాతం బూడిద రంగు అంటే గ్రే కలర్ మరియు యాభై ఏడు శాతం నలుపు రంగు కార్లు రోడ్డు ప్రమాదాలకు ఎక్కువగా గురవుతున్నాయట. డార్క్ కలర్ కార్లు వాతావరణంలో కలిసిపోవడంతో రాత్రి సమయాల్లో అవి సరిగ్గా కనిపించవు. ఫలితంగా ఆ కార్లు ఎక్కువ ప్రమాదాలకు గురవుతుంటాయి. తెలుపు, పసుపు రంగు కార్లు రోడ్డుపై సులభంగా కనిపిస్తాయి కాబట్టి వాటి వల్ల రోడ్డు ప్రమాదాలకు అవకాశం తక్కువ. సో ఫ్రెండ్స్, మీరు కూడా కార్ కొనాలనుకుంటే లైట్ కలర్స్ అయిన తెలుపు, పసుపు ఇలాంటి కలర్లలో కార్లు కొనుక్కోవడం చాలా శ్రేయస్కరం.